Satya in one ఛానల్కి స్వాగతం. మనం మైసూర్ బోండా తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఎలా అన్నది మనం బౌల్లో పెరుగు వేసుకుంటున్నాం. తిని సోడా కూడా వేసుకుంటున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాం. పెరుగులో బాగా కలిసేటట్టు మనం బాగా కలుపుకుంటున్నాం. బోండాకి మైదా పిండి మనం సరిపడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ముద్ద కట్టకుండా బాగా కలుపుకొని బజ్జీకి రెడీ చేసుకోవాలి. మైసూర్ బోండా మైసూర్ బోండాకి రెడీ అయింది పిండి. అలా రావాలి. మనం ఒక మూడు గంటలు నాననివ్వాలి ఆ పిండిని. ఇలా వచ్చింది. మనం ఇప్పుడు మైసూర్ బోండా వేసుకోవచ్చు. చక్కగా కొంచెం కొంచెంగా మనం బాణి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. అందులో బోండా వేసుకుంటున్నాం. లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతూ ఉంటుంది బజ్జీ బోండా. మైసూర్ బోండా చక్కగా మనం వన్ బై వన్ వేసుకుంటున్నాం. ఈజీగా ఇంట్లోనే మైసూర్ బోండా మనం చక్కగా వేసుకోవచ్చు. ఇలాగా హోటల్కి వెళ్ళవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, చక్కగా హోటల్లో వచ్చినట్టుగా బాగా వచ్చినాయి చూడండి. చాలా బాగా వచ్చినాయి. మనం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం మైసూర్ బోండా. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ మైసూర్ బోండా. మనం తినడానికి రెడీ అయిపోయినాయి.
హోటల్లో లాగా వచ్చినాయి ఫ్రెండ్స్. రెడీ అయింది మైసూర్ బోండా, రెడీ అయింది. Bye friends.